హలో అండి, ఇది ఏం స్వీట్ తెలుసా? ఇన్స్టెంట్గా పాలకోవా అయితే చేసేసాను అనమాట. మన ఇంట్లో పాలు విరిగిపోయినా లేకపోతే మనం కోవా ఎప్పుడు ఇన్స్టెంట్గా తినాలనుకున్నా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బెల్లంతో చేశాను. ఇంకా ఎలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. Welcome to Kavyas kitchen vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి మా ఆయన ఉన్నట్టుండి పాల ప్యాకెట్ అయితే తెచ్చాడు కోవా చేయమని. ఇంకా అప్పటికప్పుడైతే చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. పాలు విరిగిపోయినా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఇన్స్టెంట్గా తొందరగా అయిపోతుంది అనమాట. ఎక్కువసేపు పాలు మరగాల్సిన పని లేదనమాట. మనకు పాలు విరిగిపోయినా ఇలా అయితే చేసేసుకోవచ్చు. మరి అది ఎలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడైతే నేను ఒక ప్యాకెట్ పాలు అయితే తీసుకున్నాను చూడండి. ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట. మీరు పాలు విరిగిపోయినా కూడా ఇలా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. చాలా త్వరగా అయిపోతుంది అనమాట ఈ స్వీట్ వచ్చేసి. మనం కోవా అనుకోండి ఎక్కువసేపు ఉడికించాలి, అవి పాలు దగ్గర పడాలి కదా. ఇప్పుడు ఇలా ఇన్స్టెంట్గా అయితే చేసేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏం లేదు, మనం పాలు మరుగుతున్నప్పుడు ఒక హాఫ్ నిమ్మకాయ వేస్తే పాలు అయితే విరిగిపోతాయి. లేదంటే మనకు పాలు విరిగిపోయినా కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మా ఆయన అడిగినాడని చెప్పేసి అయితే చేస్తా ఉన్నాను. ఇప్పుడైతే నైట్ అయితే 9 అయింది. అది కూడా మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే ఇంకా చూపిస్తున్నాను అనమాట. ఎక్కడో చూసినానని చెప్పేసినాడు, అందుకోసమే ఇలా సింపుల్గా అయితే చేసి చూపిస్తాము. ఇంకా ఒక హాఫ్ లీటర్ కదా తీసుకుంది మనం, హాఫ్ లీటర్ అయితే తీసేసుకున్నాం పాలైతే. అవి ఉడకాలి. ఉడికిన తర్వాత నిమ్మకాయ అయితే వేసుకుందాము. ఇన్స్టెంట్ పాలకోవా మీరు ఎప్పుడైనా తిన్నారా? తిన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. బెల్లంతో చేస్తున్నాను, షుగర్తో కాదు, బెల్లంతో. చాలా హెల్దీ కూడా, బెల్లం అయితే మంచిది కదా. ఇంకా ఇక్కడైతే హాఫ్ నిమ్మకాయ అయితే కట్ చేసేసుకుందాము. మనకు పాలు విరగాలి కాబట్టి. ఇప్పుడు పాలు అయితే మరుగుతున్నాయి చూడండి. ఇప్పుడైతే మనం నిమ్మకాయ అయితే వేసుకుందాము. హాఫ్ అయితే వేస్తున్నాను నేనైతే. నిమ్మకాయ వేసినామనుకో పాలు విరిగిపోతాయి, అందుకోసం అనేసి నేను నిమ్మకాయ అయితే పిండేసాను. ఇప్పుడు ఇంకా మనకి ఇన్స్టెంట్గా ఎక్కువ టైం పట్టకుండా ఇలా అయితే తొందరగా అయిపోతుంది కదా. పాలు అయితే విరిగిపోతాయి ఇప్పుడైతే. ఇంకా చూసారు కదా, అప్పుడే ఇంకా స్టార్ట్ అయింది విరిగిపోవడం. కొద్దిసేపు ఇలాగే పెట్టేయాలి. ఇంకా కొద్దిసేపు అయితే మరిగించుకోవాలి. పూర్తిగా మనకు పాలు అనేది విరిగిపోవాలన్నమాట. చూసారు కదా, మనకి మొత్తం అయితే విరిగిపోతూ ఉంది. ఇలా మొత్తం ఇలాగే చేసేసుకోవాలి, అంటే పగిలిపోయే వరకు ఉండాలన్నమాట. చూసారు కదా, మనకి అంతా పగులుతూ ఉంది. వాటర్ అంతా పక్కకు వస్తుంది, ఇదంతా పగిలిందంతా ఇక్కడ ఉంటుంది అనమాట. ఇన్స్టెంట్ రెసిపీ.
చూసారు కదా, మొత్తం కూడా పగిలిపోయాయి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసేసుకొని అందులోకి అయితే వడబోసుకుందాము. ఈ వాటర్ అంతా మనకు పోవాలి, ఇదంతా దీంట్లో ఉండిపోతుంది కదా. ఇలా ఇలా వాటర్ అంతా వంపేసుకోవాలి. ఇప్పుడు ఇలా వాటర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా ప్రెస్ చేసుకుంటే వాటర్ అంతా పోతుంది. ఇప్పుడు మనం వడగట్టుకున్నది మళ్ళీ ఒక గిన్నె అయితే పెట్టేసుకుని ఇందులోకి అయితే వేసేసుకోవాలి. చూడండి ఎంత కొంచెం అయింది, మనం హాఫ్ లీటర్ తీసుకుంటే. ఇలా ఇప్పుడు బెల్లం, ఏం బెల్లం, ఇలా బెల్లం కూడా వేసేసుకో. మీరు చక్కెర కానీ వేసుకోవచ్చు, చూసి వేసుకోవచ్చు. మళ్ళీ ఇలా కలిపేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా? చిన్నప్పుడైతే పాలు విరిగిపోతే ఇట్లా ఏదో ఒకటి చేసుకొని తింటుండ్రి. ఇలా ఇలా కలిపేసుకోవాలి మొత్తం కూడా. స్వీట్కి తగ్గట్టు మీరైతే వేసేసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత. అదే స్వీట్ చెప్పడే కొంచెం నోట్లో వేసుకొని చూస్తే తెలుస్తుంది కదా. ఇప్పుడు మేము చేసుకున్నానికి దీంతో అయితే సరిపోయింది. ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకు పాలు విరిగిపోయినా ఇలా చేసుకోవచ్చు చూడండి. మనం పాలు విరిగిపోయినాయి అని చెప్పి పడేసే పని లేదనమాట. ఇలా అయితే చేసేసుకోవచ్చు. మీరు కూడా కలాకండ్ లాగా వస్తుందన్నమాట. ఇలా చూసారు కదా, మనకు బెల్లంతో అది కాక చాలా మంచిది, చక్కెర కంటే బెల్లం మంచిది. ఇలా బెల్లం వేసుకొని చేసుకోండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదా, ఇన్స్టెంట్గా పాలకోవా అయితే రెడీ అయిపోయింది. పాలు విరిగిపోయినా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇన్స్టెంట్ పాలకోవా అయితే సూపర్ ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి పాలు విరిగిపోయినా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching. Bye.